Tollywood బడా నిర్మాతల్లో ఒకరు bellamkonda suresh. తాజాగా ఆయన కుమారుడు bellamkonda srinivas హీరోగా jaya janaki nayaka చిత్రాన్ని నిర్మిస్తున్న సంగతి తెలిసిందే. ఈ సినిమా త్వరలో విడుదల కానుంది. ఇదిలా ఉంటే ఈ చిత్ర షూటింగ్ సందర్భంగా ఒక వ్యక్తి తనను బెదిరిస్తున్నాడంటూ bellamkonda suresh బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. సినిమాకు సంబంధించి పాట షూటింగ్ సమయంలో లైట్లు ఏర్పాటు చేసే వ్యక్తికి పని అప్పగించానని, పని పూర్తి అయ్యాక డబ్బులు చెల్లిస్తున్నట్లుగా bellamkonda suresh చెబుతున్నారు. అయితే ఈ పనికి ఏమాత్రం సంబంధం లేని వ్యక్తి తనకు డబ్బులు ఇవ్వాల్సిందిగా బెదిరిస్తున్నట్లు పేర్కొన్నారు. jaya janaki nayaka సినిమా షూటింగ్ గత ఏడాది డిసెంబర్ ఇరవై ఆరు నుంచి జనవరి రెండు వరకు అన్నపూర్ణ స్టూడియోలో షూటింగ్ జరిగిందని, ఇందుకు గాను రూపాయలు రెండు కోట్ల డెబ్బై ఐదు లక్షల బిల్లు చెల్లించాల్సినట్లుగా bellamkonda వెల్లడించాడు. తనకు పది కోట్ల డెబ్బై ఐదు లక్షలు చెల్లించాలంటూ అశోక్ రెడ్డి అనే వ్యక్తి అదే పని చేస్తున్నట్లుగా పేర్కొన్నారు. తరచూ ఫోన్లు చేయడం వల్ల పని డిస్టర్బ్ అవుతుందని పేర్కొన్నారు. ఇదిలా ఉంటే గతంలోనే తాను పోలీస్ స్టేషన్లో తనకు రావాల్సిన డబ్బుల గురించి కంప్లైంట్ చేసినట్లుగా ఆరోపణలు ఎదుర్కొంటున్న అశోక్ రెడ్డి చెబుతున్నారు. ఇప్పటికే తాను ఇదే విషయం మీద మాదాపూర్ బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసినట్లుగా చెప్పారు. ఈ సందర్భంగా bellamkonda తీరును తప్పుపడుతున్నారు. మరి ఇద్దరి విషయంలో ఎవరిది నిజం అన్నది తేలాల్సి ఉంది. Please subscribe free ticket.